Hello busy peoples, welcome to our channel. నేను మీ శారద. ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే water కానీ యాడ్ చేయకుండా టమాటా రసం చేసి చూపిస్తున్నా. చాలా సింపుల్ వేలో చూసారు కదండి. ఇది water వేయకుండా రసం చేయడం అనేది ఒక AMC cookware వల్ల సాధ్యమవుతుంది. చూసారు కదా, అందులో మనం వండి చూపిస్తున్నా. మీకు సింపుల్గా చేసుకోవచ్చు ఇంటి దగ్గర, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, let's start the process. ఇప్పుడు ముందుగా ఇది 24 I అనమాట AMC cookware. ఇందులోకి ఒక 3 పావుల వరకు టమాటాలు ఉంటాయి. కట్ చేసిన 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టమాటాని కట్ చేసి వేసేసుకున్నాక సరిపడా పచ్చిమిర్చి, అంటే కారం సరిపడేలా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలన్నమాట. మేము కొంచెం స్పైసీ తక్కువ తింటాం అందుకని కొంచెం వేస్తున్నాం. మీరు ఎక్కువ కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే సరిపడా సాల్ట్ అనమాట యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు వీటిని లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. లిడ్ పెట్టుకున్నాక లాక్ క్లోజ్ చేసుకోవాలి. దానిపైన బ్లాక్ కలర్లో ఉంటుంది, అది లాక్ క్లోజ్ అయినాక హైలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టర్బోలోకి రెడ్ మార్క్ రాగానే మనం స్టవ్ బంద్ చేయాలన్నమాట. చూసారు కదా, టర్బోలోకి రెడ్ మార్క్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయాలన్నమాట. స్టవ్ బంద్ చేసినాక రెడ్ మార్క్ టర్బోలో నుంచి రెడ్ మార్క్ బ్లూ మార్క్ దాటిపోయినాక లాక్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా ఈజీగా కుక్ అయిపోతే తొందరగా 2 మినిట్స్లో మనకైతే cooking అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు అనమాట ఇది మంచిగా మనం గరిటె పెట్టి కలుపుకోవాలన్నమాట. మెదుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా ఇచ్చేయాల్సిన అవసరం లేదు. మంచిగా మెదిగిపోయిన తర్వాత టమాటాస్ అన్నీ తోలు ఊడుతుంది కదా, ఆ తోలు అన్నింటినీ ఇలా జల్లి లాంటి తీసేసుకోవాలన్నమాట. పాపడాలు లేపుతాం కదా, లేకుంటే చిల్లులు ఉన్న గరిటె అయినా తీసేసుకొని మంచిగా ఆ టమాటా తోలు అంతటిని సపరేట్ చేసేసుకోవాలి. చేసేసుకుంటే అయిపోయిందండి. అంతే అండి, ఇటు మనకి టమాటా రసం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంత చక్కగా రసం లాగానే ఉంది. ఇప్పుడు వీటి కోసం మనం పోపు వేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్ వేలో కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇది 28 యురేషియా వాక్ అనమాట. వీటిని ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఫ్రీ హీట్ చేసుకున్నాక 2 స్పూన్స్ ఆయిల్ అనమాట. అంతే అండి. చూసారు, ఆయిల్ తక్కువ వేస్తున్నా, అట్లాగే water కూడా యాడ్ చేయలేదు. మనం టమాటా రసం ప్రిపేర్ చేస్తున్నాం. చూసారు కదా, ఇవి పోపులు వేసుకున్నా హాఫ్ టీ స్పూన్ వరకు. అట్లాగే వెల్లుల్లి ఇలా చిదుపుకొని వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక మనం ఎండుమిర్చి అట్లాగే కరివేపాకు అంతే అండి యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలన్నా ఫ్రీగా డెమో కావాలన్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసినాకే మనము టమాటా రసాన్ని పోస్తున్నా. చూసారు కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే మనకి పోపు అనమాట టమాటా రసానికి మంచిగా పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పోసిన అనమాట. చూసారు కదా, వేసేసుకున్నాక చూడండి, సిమ్లో పెడితే మనం ఎట్లా కుక్ అవుతుందో అట్లా కుక్ అవుతుంది. చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోయింది టమాటా రసం రెడీ. Please subscribe to మా ఛానల్ ఫ్రెండ్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్. వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్.